భగవంతుడిని నమ్మిన వారికి ఏదో ఒక రూపంలో మంచి జరుగుతుంది. దేవుడు లేడని మనసులో భావించకు. ఈ సృష్టి గమనంలో మనకు తెలియని అద్భుత శక్తి దాగి ఉంది. అదే భగవంతుని రూపం. ఒక్కసారి ఆలోచించు, కాలానుగుణంగా వచ్చే మార్పులు నీవు సృష్టించావా? వర్షాకాలం ఇన్ని నెలలే ఉండాలి లేదా శీతాకాలం ఇంతవరకే ఉండాలని ఇది ఎవరు సృష్టించింది కాదు, దైవ కృప మాత్రమే. చాలామంది ఇది నిజం కాదంటారు. మరి ఈ విశ్వంలో సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు ఎవరో ట్రైనింగ్ ఇచ్చినట్టు మార్పు చెందుతూ ఉంటాయి. మరి ఇది ఎవరి సృష్టి అంటావు? నీవు పెట్టుకున్న టైం టేబుల్ నీవే రోజు ఫాలో కాలేవు. అటువంటిది ఈ విశ్వం ఎలా ఫాలో అవుతుందో నీవు గమనించావా? నీవు నమ్మిన భగవంతుడు ఏ రూపంలోనైనా ఉండవచ్చు, కానీ నమ్మి పూజిస్తే చెడిన వారు లేరు. ప్రకృతిలో జరిగే ప్రతి మార్పుకి నీవు కారణం కాదు. అలాగే తుఫాన్లు, సముద్రంలో వచ్చే ఆటుపోట్లు, సునామీలు, ఇలా ఒకటేంటి ప్రతిదీ కూడా ఎవరో రాసి పెట్టినట్టుగా కాలానుకూలంగా వస్తాయి. మరి దీన్ని ఎవరు డిజైన్ చేశారంటావా? ఇది మనకు కనిపించని ఈ విశ్వంలో ఏదో ఒక సృష్టి మనల్ని పరిపాలిస్తుంది. అది దేవుడు అంటావా లేదా నీ నమ్మకం ఇంకేదంటావు? నీవు పూజించే ఏ భగవంతుడు కావచ్చు, కానీ ఈ సృష్టి అనేది ఒక గొప్పది అయిన వ్యక్తి చేతిలో ఉంది. ఆ వ్యక్తి ఎవరనేది నీ ఊహకే వదిలివేస్తున్నాను. మరి లేరు అంటే మరి ఎలా జరుగుతుంది? కాలానుగుణంగా వచ్చే ప్రతి మార్పుకి కారణభూతులు ఎవరు? దీన్ని ఒక్కసారి నువ్వు గమనించావా? ఒకరోజు నీవు తీక్షణంగా ఆలోచించు. ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే ప్రతి పరిణామం వెనుక ఎవరు ఉన్నారు? మానవ మేధస్సు ఎంతవరకు? విజ్ఞానంతో మనం అంతరిక్షానికి వెళ్ళగలుగుతున్నాము, కానీ గ్రహరాశులు అక్కడ ఉండే ప్రతిదాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. మరి ఈరోజైతే మనం తెలుసుకుంటున్నాం. యుగ యుగాలుగా ఆరంభం నుంచి మనకు ప్రారంభమైన ఈ గొప్పది అయిన గ్రహ శకలాలు లేదా గ్రహ గోళాల గురించి ఎలా ఏర్పడ్డాయి, ఏర్పడిన వెనుక కారణం ఏంటి, అలాగే ప్రకృతిలో వచ్చే విపత్తుల్ని ఏ విధంగా మనం చూస్తున్నాం, ఇవన్నీ కూడా భగవంతుడిచ్చే సృష్టి అని నేను నమ్ముతున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి.